ఎంతటి కష్టాల నుంచి అయినా గట్టెక్కించే తొమ్మిది శక్తివంతమైన మంత్రాలు. సమస్యలను సులభంగా తగ్గించడానికి చదవాల్సిన తొమ్మిది మంత్రాలు. ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. గ్రహాలలో మార్పుల వలన మనపై ఎంతో ప్రభావం పడుతుంది. ప్రశాంతంగా ఉండాలన్నా, సంతోషకరమైన జీవితాన్ని గడపాలన్నా కొన్ని మంత్రాలని పఠించడం మంచిది. ఒక్కోసారి గ్రహాల్లో మార్పుల వలన, దోషాల వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చిక్కుల్లో కూరుకుపోవాల్సి ఉంటుంది. అయితే జీవితంలో సంతోషం కలగ కలగాలన్నా, ప్రశాంత జీవితాన్ని గడపాలనుకున్న ఈ మంత్రాలన్నీ పఠిస్తే మంచిది. ఈ మంత్రాలన్నీ పఠిస్తే సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ప్రతికూల శక్తి ఏమైనా ఉంటే తొలగిపోతుంది. సంతోషంగా ఉండడానికి ఈ మంత్రాలు ఎంతో సహాయపడతాయి. ఈ మంత్రాలన్నీ పఠిస్తే సంతోషకరమైన ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు. ఓం నమ శివాయ శివునికి అంకితం చేయబడిన ఈ మంత్రాన్ని పఠిస్తే మంచి జరుగుతుంది. మనసుని ప్రశాంతంగా మార్చుకోవచ్చు. కర్మ అడ్డంకుల్ని తొలగించవచ్చు. గ్రహదోషాలన్నీ తొలగించే శక్తి కూడా ఈ మంత్రానికి ఉంది. కాబట్టి ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని జపిస్తే కూడా ఎంతో మంచి మార్పు వస్తుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడపొచ్చు. సంతోషంగా జీవించొచ్చు. జ్ఞానాన్ని, కాంతిని ప్రేరేపిస్తుంది. జ్యోతిష ప్రతికూలతలను అధిగమించడానికి శక్తి వస్తుంది. హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా చదివితే కూడా ఎంతో మంచి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన కష్టాల నుంచి బయటకు రావచ్చు. అంగారక గ్రహం దుష్ప్రభావాలకు వ్యతిరేకంగా హనుమాన్ చాలీసా పనిచేస్తుంది. మనలో ధైర్యాన్ని నింపుతుంది. ఓం శనిశాంతాయ నమ. శనిశాంతాయ నమ మంత్రాన్ని పఠిస్తే కూడా ఎంతో మంచి మార్పు వస్తుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడపొచ్చు. సంతోషంగా ఉండొచ్చు. ఈ మంత్రాన్ని పఠిస్తే శనిగ్రహాన్ని తొలగించి శాంతింపజేయొచ్చు. శని దోషాన్ని తగ్గించడానికి ఈ మంత్రాన్ని పఠిస్తే మంచిది. స్థిరత్వాన్ని కూడా తీసుకురావచ్చు. ఓం నమ భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని పఠిస్తే ఎంతో మంచి మార్పు వస్తుంది. ఈ శక్తివంతమైన విష్ణు మంత్రాన్ని పఠిస్తే రాహుకేతుల ప్రభావాలను ఆపవచ్చు. జీవితాన్ని సమతుల్యం చేస్తుంది.
మహామృత్యుంజయ మంత్రం. మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తే కూడా ఎంతో గొప్ప మార్పు వస్తుంది. భయం, అనారోగ్యం, గ్రహాల బాధల నుంచి బయటపడొచ్చు. ఓం సూర్య నమం ఓం సూర్య నమం అనే మంత్రాన్ని పఠించడం వలన సానుకూల శక్తి కలుగుతుంది. సూర్యునికి ఇది అంకితం చేయబడింది. ఆత్మవిశ్వాసం, తేజం, సుష్టతను పెంచుతుంది. సూర్యదోషం ఉన్నవారు ఈ మంత్రాన్ని పఠిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఓం కేతవే నమో ఓం కేతవే నమో అనే మంత్రాన్ని పఠించడం వలన అద్భుతమైన మార్పుని పొందవచ్చు. కేతువు ప్రభావాలను ఎదుర్కోవడానికి ఇది సహాయపడుతుంది. ఓం రాహవే నమో. రాహువే నుంచి మంచి ఫలితాన్ని పొందడానికి ఈ మంత్రాన్ని పఠించడం మంచిది. ఈ మంత్రాన్ని పఠించడం వలన క్లారిటీ వస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని జపిస్తే మంచి సానుకూల శక్తిని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.